ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. కాసేపట్లో కేంద్ర మంత్రి జయశంకర్ తో భేటీ కానున్నారు రేవంత్. గల్ఫ్ కార్మికుల సమస్యలను కేంద్ర మంత్రికి వివరించనున్నారు సీఎం. ఏప్రిల్ లేదా మేలో హైదరాబాద్ లో అంతర్జాతీయ సమ్మిట్ జరగనున్న నేపథ్యంలో సదస్సుకు అనుమతుల కోసం జయశంకర్ తో చర్చలు జరపనున్నారు రేవంత్. విదేశీ పెట్టుబడులు, తెలంగాణ అంశాలపైన కూడా సమాలోచనలు చేయనున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. కాసేపట్లో కేంద్ర మంత్రి జయశంకర్ తో భేటీ కానున్నారు రేవంత్. గల్ఫ్ కార్మికుల సమస్యలను కేంద్ర మంత్రికి వివరించనున్నారు సీఎం. ఏప్రిల్ లేదా మేలో హైదరాబాద్ లో అంతర్జాతీయ సమ్మిట్ జరగనున్న నేపథ్యంలో సదస్సుకు అనుమతుల కోసం జయశంకర్ తో చర్చలు జరపనున్నారు రేవంత్. విదేశీ పెట్టుబడులు, తెలంగాణ అంశాలపైన కూడా సమాలోచనలు చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ మరింత సమాచారం అందిస్తారు. ఎస్ రామకృష్ణ, ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లో కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ తో భేటీ కానున్నారు. అయితే గల్ఫ్ కార్మికుల సమస్యలు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్తారు. మరి అలాగే ఏప్రిల్ లేదా మేలో హైదరాబాద్ లో అంతర్జాతీయ సమ్మిట్ జరగనున్న నేపథ్యంలో సదస్సుకు అనుమతుల కోసం కేంద్ర మంత్రి జయశంకర్ తో చర్చలు జరుపుతారు రేవంత్. విదేశీ పెట్టుబడులు, తెలంగాణ అంశంపై కూడా సమాలోచన చేయనున్నారు. మరి అలాగే పలువురు మరికొంతమంది కేంద్ర మంత్రులు కూడా ఈరోజు కలిసే అవకాశం అయితే ఉంది. తెలంగాణకు సంబంధించిన పలు అంశాలపై చర్చిస్తారు పలువురు కేంద్ర మంత్రులతో. అలాగే రావాల్సిన నిధులు, ఇంకా కేటాయింపులకు సంబంధించి కొన్ని అనుమతులకు సంబంధించి పర్యావరణ అనుమతులే కానీ, అలాగే పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి పొందడానికి ఆయన కలుస్తారు. ఈ గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసినప్పుడు నరేంద్ర మోడీ సూచించడం జరిగింది, మరి ఈ అందరినీ కేంద్ర మంత్రుల్ని కలవాలని చెప్పి. మరి ఈ నేపథ్యంలో అందరి కేంద్ర మంత్రులను కూడా కలిసే ప్రయత్నం అయితే చేస్తారు రేవంత్.
ఎస్ రామకృష్ణ, మరి రేవంత్ తో పాటు ఎవరెవరు ఉన్నారు? దీంట్లో ప్రత్యేక అంశాలు ఏమైనా ఉన్నాయా?
రేవంత్ తో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వస్తున్నారు. మరి కొంతమంది రాష్ట్ర మంత్రులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇవాళ రేపు కూడా రేవంత్ ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. మరి ఢిల్లీలోనే ఉండి ఆయన కేంద్ర మంత్రులను కలవడం, అలాగే పలు పార్టీ నేతలను కూడా కలవబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ నేతలు రాహుల్ గాంధీ, అలాగే ప్రియాంక, సోనియా గాంధీని కూడా కలిసే అవకాశం ఉంది. పార్టీ పరమైన అంశాలపై కూడా ఆయన పార్టీ అగ్రనేతలతో చర్చిస్తారని సమాచారం.